vkrvoice ఇదే నిజం. ఇక్కడ మళ్ళా మంచి ముచ్చటెత్తుకొచ్చిన. వాస్తవానికి గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుందన్నట్లు స్పష్టంగా తెలుస్తుందని ప్రజానీకం అనుకుంటా ఉంది, చాలా సమస్యల మీద, చాలా అట్ల మీద. అయితే ఇక్కడ ముఖ్యంగా నిజంగా మేమంటే కళాకారులం చాలామందిని వాస్తవానికి తెలంగాణ వస్తే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది గొప్పగా ఆవిష్కరించబడుతుంది. డెఫినెట్గా సినిమాలు, అద్భుతమైన సినిమాలు, తెలంగాణ కళాకారులు ఖచ్చితంగా అద్భుతమైన సినిమాలు తీస్తారు, అద్భుతంగా కళాకారులుగా ఎదుగుతారనేటటువంటి భావనతో అనేక మంది కళాకారులు ఉద్యమం చేసినటువంటి చరిత్ర ఉన్నది. అది గత ప్రభుత్వము సాకారం చేయలేదని కళాకారులే కాదు, అనేక మంది కూడా ఆ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, అందెశ్రీ గారు రాసినటువంటి పాట అది. ఉద్యమంలో కీలకంగా ఉపయోగించుకున్నటువంటి పాట. దాన్ని తెలంగాణ రాష్ట్ర గీతం చేయాలనేటటువంటి సంకల్పం ఉన్నప్పటికీ అది అనివార్య కారణాల వల్ల, అది చాలా సమస్యల వల్ల ఆ తెలంగాణ పుస్తకంలో ఒక అంటే 5వ తరగతి వరకు 7th వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకంలో, తెలుగు పుస్తకంలో ఆ పాటను కాకతీయ యూనివర్సిటీ అచ్చు వేయబడ్డది. కానీ అది కాలక్రమేణా ఏమైపోయిందంటే ప్రతి స్కూల్లో జయ జయ హే తెలంగాణ ప్రార్థన గీతంగా పాడేటటువంటి ఆ పాట అది చివరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఏ ప్రభుత్వము, బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత దాన్ని టోటల్గా నామరూపం లేకుండా చేసేసి స్కూళ్ళల్లో పాడనీయకుండా వాళ్లకు ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భాలు మనం గమనించినాం, చూసినాం. దాన్ని బేస్ చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా జై జై హే తెలంగాణ జననీ జయకేతనం అనేటటువంటి పాట ఒకవేళ మా ప్రభుత్వం వస్తే డెఫినెట్గా దాన్ని రాష్ట్ర గీతంగా ఆవిష్కరిస్తాం, డెఫినెట్గా రాష్ట్ర గీతాన్ని పెడతామని చెప్పేసి ప్రామిస్ చేయడంతో కొంత ప్లస్ కావడం, అనేక మంది ఇది ఆ మంచి నిర్ణయం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఆ జై జై హే తెలంగాణ అద్భుతంగా రాష్ట్ర గీతాన్ని రాగానే ప్రకటించడం జరిగింది. అది చాలా శుభ పరిణామం కూడా అందరూ మెచ్చుకోవడం జరిగింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అదే సేమ్ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ చేసినటువంటి తప్పును ఈయన చేస్తా ఉన్నాడు. కేసీఆర్ దగ్గర గోరేటి వెంకన్న అనేటటువంటి వ్యక్తి ఉండి ఏ కళాకారులకు ఏమీ చేయనటువంటి చరిత్ర గోరేటి వెంకన్నకు ఉన్నమాట వాస్తవము. అంత దగ్గరగా ఉండి కూడా ఏ కళాకారుడికి సహాయం చేయలేదు. ఆయన పాటలు రికార్డింగులు చేసుకోవడము, ఆయన పాటల్ని జోక్కోవడము, ఆయన పాటల్ని ఆయన డెవలప్ కావడము, ఆయన చేసుకోవడం జరిగింది. ఏ కళాకారుడికి చేయలేదు. ఇది నిజమైనటువంటి సత్యం. నేను మాట్లాడితే నా మీద దుమ్మెత్తిపోతారు. రేపే గోరటి వెంకన్న నాకు ఫోన్ చేసి తిట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది వాస్తవం, ఎన్నో సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఒక 550 మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది కేవలము గోరటి వెంకన్న వల్ల కాదు. అది ఆల్రెడీ రసమయి బాలకిషను, కేసీఆర్ గారు వాళ్ళు అనుకున్నటువంటి సందర్భాలలో 550 మంది కళాకారులకు ఇచ్చినటువంటి సందర్భం ఉంది. కానీ ఇదే గోరటి వెంకన్న వాళ్ళ పక్కన ఉండి కూడా ఏ కళాకారుడికి సహాయం చేయలేదు, ఏ కళాకారుడి కోసం చెప్పలేదు, ఏ కళాకారుడిని ఆదుకోలేదు. ఇలాంటి పరిస్థితి అప్పుడు అక్కడ జరిగింది. కాబట్టే ఆ ప్రభుత్వం నామరూపం లేకుండా పోయింది, వాళ్ళ అస్తిత్వం కూడా కోల్పోయింది. ఇక్కడ మళ్ళీ వీళ్ళు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము గొప్ప తప్పిదం చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణలో అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు లేరా, సింగర్లు లేరా? ఎందుకోసము కీరవాణి గారంటే మా గౌరవము, కీరవాణి గారంటే అద్భుతమైనటువంటి లెజెండ్ మ్యూజిక్ డైరెక్టర్గా పేరున్నటువంటి వ్యక్తి. కానీ మన నిధులు, మన ఉద్యోగాలు, మన సినిమాలు, మన కళలు, మన సంస్కృతులు, మన సాంప్రదాయాల్ని మనం గొప్పగా ఆవిష్కరించుకోవటానికి మాత్రం తెలంగాణ తెచ్చుకొని ఇవాళ ఎవరిని సంప్రదించకుండా, ఏ కళాకారుని కూర్చోబెట్టి సంప్రదించకుండా, ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి సంప్రదించకుండా కేవలము అందెశ్రీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్లు ఫీల్ అయ్యి ఇలా ఆంధ్ర అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ ఏమో తెలుగు మహాసభలకేమో ఆంధ్రులకు డబ్బులు ఘోరమైనటువంటి 4, 5, 10 కోట్ల రూపాయలు ఇచ్చేసి వాళ్ళతోని చేపించినటువంటి సందర్భం నుంచి అప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చి రాను రాను వాళ్ళు నామరూపం లేకుండా పోయినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎవరిని అడగకుండా కేవలం అందెశ్రీ, రేవంత్ రెడ్డి ఇద్దరే ఇవాళ రాష్ట్రంలో నిర్మాణం చేసి ఇలా రాష్ట్రాన్ని తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తున్నట్లు ఫీల్ అయిపోయి ఆయన చెప్పినట్లు ఈయన ఈయన చెప్పినట్లు ఆయన వినేసి ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్కి ఇచ్చి ఇలా తెలంగాణ కళాకారులను అవమానపరిచినట్లు ఇద్దరు కలిసి చేయడము ఇలా చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. కళాకారులు చాలా బాధపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా నేను గతంలోనే చెప్పిన, రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చెప్పిన 20 మందితోని ఏదైనా సరే విద్యా వ్యవస్థ కావచ్చు, కళా వ్యవస్థ కావచ్చు, ఏదైనా ఒక 20 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతీది కూడా నిర్ణయం ప్రకారం చేస్తే బాగుంటుందని సూచన చేసిన వీళ్ళు ఈ వినకుండా నిమ్మకు నీరెత్తినట్లుండి ఇలా వాళ్ళు చేస్తున్నదే గొప్పగా, వాళ్ళు చేస్తున్నదే కరెక్ట్ అని చెప్పేసి కేసీఆర్ చేసినటువంటి తప్పు రేవంత్ రెడ్డి చేస్తున్నట్లు ఇది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఖచ్చితంగా తెలంగాణ కళాకారులను, తెలంగాణ సినిమా వ్యవస్థను, ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. మరి దాన్ని పక్కకు పెట్టి ఇవాళ ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్కు ఇవాళ ఆ పాటను జై జై హే తెలంగాణ ఇచ్చి ఆయనతోని లక్షల రూపాయలు పెట్టి చేయించడం పట్ల మేము నిజంగా కళాకారుల తరఫు నుంచి మేము చాలా బాధకు గురవుతా ఉన్నాము. ఇవాళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సర్వనాశనం చేయడానికి కోసము పట్టుబట్టినట్లు ఇది బలిష్టంగా తెలుస్తూ ఉన్నది. ఈ వ్యతిరేకత రాకుండా ఉండటానికి ఖచ్చితంగా ఒక 20 మంది కమిటీని వేసి ఖచ్చితంగా ఒక అందెశ్రీ ఒక్కడే 20 మందితో కాదు 100 మందితో సమానం అనుకుంటే మరి అందెశ్రీ రేవంత్ రెడ్డి గారే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఏలవలసినటువంటి బాధ్యత ఉంటుంది. వీళ్ళంతా కళాకారులంతా కూడా చచ్చిపోవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఎవడు కూడా ఏమీ చేయకుండా అడక్క తినే పరిస్థితి మళ్ళీ తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుందని నేను ఈ రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ, ఇలాంటి తప్పిదాలు చేయకండి దయచేసి. ఖచ్చితంగా ఇలాంటి తప్పిదాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు 9 నెలలు, 9 సంవత్సరాలుగా 9 నెలల్లో పార్టీ అతలాకుతలం అయ్యేటటువంటి పరిస్థితి వస్తుందని మరీ మరీ చెబుతూ, జనాల ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. ఖచ్చితంగా మేము ప్రశ్నించే తత్వం మొదటి నుంచి కూడా ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఈ వీడియో పెట్టడానికి ఖచ్చితంగా నేను వీడియో పెట్టాలని చెప్పేసి పెడతా ఉన్నాను. అనేక మంది ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కళాకారులంతా ఏకమై రేపు ప్రెస్ మీట్లు పెట్టి రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఉతికే అవకాశం మాత్రం బలిష్టంగా ఉన్నది. ఇలా అందరూ కూడా ఏకమవుతున్నారు కళాకారులంతా కూడా. ఈ కళాకారులను మోసం చేసేటటువంటి పరిస్థితి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావద్దని చెప్పేసి కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.